మీ బ్రతుకులు తేజస్సుగా మారాలి అంటే కృప కలిగిన దేవుడిస్తున్న వాగ్దానం, మీ పాపములు ఒప్పుకొని దేవుణ్ణి తట్టు తిరిగితే తేజస్సుగా దేవుడు చేస్తాడు. బిగ్గరగా దేవుడికి స్తోత్రం చెప్దాం. ఎలా చేస్తాడండి తేజస్సు? ఏమండి, బంగారము భూమిలో ఉన్నప్పుడు తేజస్సు కనపడిద్దా? చెప్పాలమ్మా, కనపడిద్దా? మరి ఎప్పుడు కనపడిద్ది? ఎప్పుడు కనపడిద్ది? అది ప్రియమైన దేవుని మీద కొలిమిలో కాలి అది బయటకు వచ్చిన తర్వాతనే దానికి విలువ వచ్చింది. ఏమండి, దానికి విలువ వచ్చింది, తేజస్సు వచ్చింది. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అదే చెప్తున్నాడు. దేవుని బిడ్డల బ్రతుకులను దేవుడు ఎలా మారుస్తాడంటే, మధ్యాహ్న కాలం అందు చూడండి, forty six degrees, forty three degrees, forty four degrees, forty five degrees అంటాం. అంటే అదంతా ఎలా ఉంటది? తేజస్సు, భయంకరమైన తేజస్సు. భక్తుని ఆశీర్వాదము, భక్తుని ముఖము కూడా దేవుడు అలాగే ప్రకాశింపజేస్తాడు. బిగ్గరగా దేవుడికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.